స్కూల్లో జాయిన్ చేసిన తర్వాత నేను కూడా స్కూల్కి వెళ్ళిన. ఇక చదువు అయిపోయింది. అలా అలానే ఎలాగో చదివేసిన 10th వరకు కష్టపడ్డాను. ఎట్లనో ఆడతా పాడతా చదువుకుంటూ 10th అయిపోయింది. 10thలో అందరం పాస్ అయ్యాము. ఇక మా బ్యాచ్ అందరూ ఉంటారు కదా 10th batch, ఇక చెప్పక్కర్లేదు. ఆ చదువుకున్నప్పుడు నేను చదువుకున్నప్పుడైతే మా అమ్మకు ఒక్క రూపాయి కూడా ఖర్చు కాలేదు. నా అదృష్టం ఏంటి తెలుసా, ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు మా అమ్మ. స్కూల్ ఫీజు లేదు, ఇక బస్సుకి వెళ్ళడానికి డబ్బులు కూడా అవసరం లేదు. ఇక 1 కిలోమీటర్ నుంచి మేము బస్ స్టాప్కి నడవాలి. నడవడానికి వాళ్ళని వీళ్ళని అడుక్కొని వెళ్ళాలి. <laughs> బాబు బాబు ఎక్కడ అక్కడ వరకు ఎక్కించుకోండి అనుకొని ఏదో వెహికల్స్ అడుగుతూ ఉండేవాళ్ళం మేము. ఆ వెహికల్స్ సరే కొంతమంది అయితే ఇక తీసుకెళ్ళేవారు, హెల్ప్ కొంతమంది అయితే ఎక్కించుకునే వాళ్ళే కాదు, ఖాళీ లేదనుకుని వెళ్ళిపోయేవారు. మా ఊరికి వెళ్ళటానికే 1 కిలోమీటర్ దూరం బస్ స్టాప్కి రావాలి, నడుచుకుంటూ రావాలి. ఒక ఆటో ఉండదు, ఒక బస్సు ఉండదు, ఏముండదు. ఏవైనా వెహికల్స్ వస్తేనే వాళ్ళని హెల్ప్ అడగాలి, లేకపోతే నడుచుకుంటూ రావాలి. చాలా కష్టంగా నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళు. ఏదో ఆ చంద్రబాబు నాయుడు దయ వల్ల సైకిల్ ఇచ్చేవారు. ఆ చంద్రబాబు నాయుడు గారు మాకు సైకిల్ ఇచ్చారు. ఆ తెలుగుదేశం పార్టీ గెలిచినందుకు ఫ్రీగా బస్ కూడా మాకు ప్రొవైడ్ చేశారు. బస్సులు వ్యాన్లు ఉండేవి కదా, తెల్ల వ్యాన్లు, ఆ బస్సులు కూడా వచ్చినాయి అప్పుడు మా ఊరు భీమవరం సైడ్. బస్సులు, సైకిళ్ళు, పుస్తకాలు కూడా ఇక ఇచ్చేవారు మాకు. టెక్స్ట్ బుక్స్, నోట్స్ ఏవి ఉంటే కూడా ఎలాగో అలా గడిచిపోయేది. ఇక నా పేరు మీద అయితే సైకిల్ వచ్చింది, నా పేరు మీద అయితే సైకిల్ వచ్చింది. ఊరికి 2-3 సైకిళ్ళు వచ్చేవి. ఇక ఎట్లానో కొంచెం అందరికీ నాకు కూడా ఇచ్చారు ఒక సైకిల్. ఇక నాకు సైకిల్ ఇచ్చిన తర్వాత మనం ప్రెస్టేజ్గా ఫీల్ అవుతాం కదా ఎట్లా అయినా కొంచెం. ఇక మా అమ్మకు చెప్పిన, నాకు కూడా వేరే సైకిల్ కావాలమ్మా అంటే, ఈ సైకిల్ కాకుండా ఇంకా వేరే సైకిల్ కూడా కావాలని నేను సెకండ్ హ్యాండిల్ సైకిల్ తీసుకున్నాను. ఇంటర్కి వచ్చిన తర్వాత నేను సెకండ్ హ్యాండిల్ సైకిల్ తీసుకున్నాను. తీసుకున్నాక అయిపోయింది, మంచిగా అలా ఎంజాయ్ చేసినాం. ఆడతా పాడతా ఎట్లనే వెళ్ళిపోయేవాళ్ళు. నేను చిన్నప్పటి నుంచి ఎక్కువ హిందూస్ ఎక్కువ నమ్మేదాన్ని కాదు, యేసుప్రభుని నమ్మేదాన్ని. ఎందుకంటే నా కొలీగ్స్, నా ఫ్రెండ్స్ అందరూ ఎక్కువ, ఇక మేమందరం చర్చికి వెళ్ళేవాళ్ళం అన్నమాట. ఇక పాస్టర్ గారు అనేది చాలా మంచి ఆయన. వాళ్ళ ఫ్యామిలీలో ఆమె కూడా చాలా మంచి ఆమె. మేము నిజంగా ఈ ఒక్క జాడలోనే ఆయనకి చెప్పకుండా మేము ఎక్కడికి వెళ్ళేవాళ్ళం కాదు. వచ్చేటప్పుడు కూడా ఆయనకి ప్రతి విషయం మేము తల్లిదండ్రులకి షేర్ చేసుకుంటామేమో తెలియదు, కానీ ప్రతి చిన్న విషయం కూడా వాళ్ళిద్దరికీ చెప్పుకునే వాళ్ళం మేము.
చాలా అన్ని విషయాలు మా లైఫ్లో ఏం జరుగుతున్నాయి, మేము ఏం చేయాలనుకుంటున్నాం, మేము ఏం చేస్తే ఎట్లా ఉంటాం అనేది మాకు ఒక 10 మంది ఉండేవాళ్ళం మాకు ఫ్రెండ్స్ అందరూ. ఆ ఊరు ఫ్రెండ్స్ అందరూ 10 మంది మేమంతా ఒక గ్రూప్లా తయారు చేసుకొని మేము ప్రతి విషయము కూడా ఆయనే మాకు హెల్ప్ చేసేవాడు. ఇట్లా నడవాలిరా, అట్లా చేయాలి, అట్లా చేయాలని మాకు చెప్తూ ఉండేవాడు ఆయన. ఇక మేము చాలా అంటే చాలా అన్ని విషయాలు షేర్ చేసుకునేవాళ్ళం. మాకేం కావాలంటే కూడా ఆయన మాకు ఇచ్చేవాడు. ఇట్లా ఉండాలి, అట్లా నడవాలి అని మాకు చాలా హెల్ప్ చేస్తుండే. ఇక ఎలాగో 10th అయిపోయింది. 10th అయిన తర్వాత ఇంటర్కి వచ్చిన తర్వాత చిన్న పేదోళ్ళం కదా ఎంతైనా, ఎట్లా ఉంటారు ఇక చదువులు అయిపోయిన తర్వాత పల్లెటూరు సైడ్ ఎవరుంటారు? పల్లెటూరు సైడు ఎక్కువ పెళ్లి చేయాలి అమ్మాయిలకి అంటారు. ఇక మా ఫ్యామిలీలో ఎవరు చదువుకోలేదు, అందరూ ఆడపిల్లల్లో నేను ఒక్కదాన్నే చదివాను. ఇక అందరు ఆడపిల్లలకు కూడా వ్యవసాయం పని, ఈ పని ఆ పనికి చెప్పేవారు. కానీ నేనైతే చదువుకున్నాను. ఎలాగో మా అమ్మ చదివించింది కష్టపడి 10th వరకు. ఇక తర్వాత మా ఇంట్లో మా ఫ్యామిలీలో కానీ అందరికీ బాయ్సే చదువుకున్నారు, మగపిల్లలే, ఆడపిల్లలు ఎవ్వరు చదువుకోలేదు, అందరూ వ్యవసాయం పనికి. ఇక మా అమ్మ అయితే నన్నైతే చదివించింది, ఎందుకంటే తండ్రి లేని పిల్ల కదా, ఇట్లా చదవాలి అట్లా చదవాలి అని. కానీ మా అమ్మ చదివించింది బాగానే, ఏదో చదువుకున్నాను. తర్వాత పెళ్లి చేసింది. ఇక నా జాతకం ఏంటో, ఇక నేను చదువుకున్న 10th అయ్యింది. నా ఆలోచనలు ఎట్లానో ఉండేది తెలుసా, నేను అది చెయ్యాలి ఇది చెయ్యాలి ఇంకా అట్లానే అనుకునేదాన్ని. ఏదైనా ఫ్యూచర్లో నేను మంచిగా పేరు రావాలి, నేను ప్రాపరేటర్ కావాలి, నేను మంచి పేరు రావాలి, అనుపమ అంటే ఒక స్థాయిగా నిలబడాలి అనుకుని నాకు చాలా ఆలోచనలు ఉండేవి. ఎంత ఆలోచన అంటే చెప్పలేనంత ఆలోచన ఉండేది నాకు. ఆ ఆశలన్నీ అసలు నిజంగా నేను కలలుగా కనేదాన్ని. నర్స్ ట్రైనింగ్కి వెళ్ళాను హాస్పిటల్లో, చిన్న హాస్పిటల్కి నర్సుకి ట్రైనింగ్కి వెళ్తే అక్కడ ఏమైందో ఏమో మరి, మా అమ్మ వద్దు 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 అనుకొని బంద్ చేయించింది. ఈ ఇంటికి అంకితం చేసింది మా అమ్మ అయితే, ఇంకా ఇంటికి అంకితం చేసింది, ఇంటికి అంకితం చేసింది. విలేజ్ అమ్మాయి ఎట్లా ఉంటుందంటే అట్లా ఉండే అమ్మాయిలా తయారు చేసింది నన్ను అయితే. ఇంట్లో నుంచి బయటకు అడుగు పెట్టకుండా చేసింది మా అమ్మ. అసలు అందరూ అనేవారు, ఈ పిల్ల ఎట్లా బతుకుతుందో ఎట్లా ఉంటుందో అని చాలా అనుకునేవారు. ఇక పెళ్ళయింది, పెళ్ళి చేసిన తర్వాత కూడా అట్లనే ఉన్నాను. ఇక పెళ్ళైన తర్వాత ఎట్లా ఉంటే అన్ని కష్టాలు సుఖాలు బాధ్యతలు ఇక ఉంటుంది కదా, అట్లా అయింది నా బతుకు. అయిపోయింది ఇట్లా. తర్వాత ఇక కష్టపడాలి ఇక అని ఇంకా ఫ్యామిలీతోటి నేను హైదరాబాద్ వచ్చాను. హైదరాబాద్ వచ్చిన తర్వాత హైదరాబాద్లో లైఫ్ ఎట్లా ఉందంటే, నేను ఎప్పుడైతే జాబ్కి స్టార్ట్ చేశానో అప్పటి నుంచి నా లైఫ్ అయితే బాగుందండి. నా లైఫ్ కూడా చాలా బాగుంది. నాకు కొంచెం తెలివితేటలు కానీ, నలుగురితో నడవటం కానీ, నలుగురితో మాట్లాడడం, కొలీగ్స్ దగ్గర కానీ మంచిగా అక్కడే ఎట్లయినా ఉండేదాన్ని. బాగానే అయ్యింది నా లైఫ్ కూడా. ఇప్పటి వరకు అయితే నాకు ఏం ప్రాబ్లం లేదు. నేను మాట్లాడే ప్రతి మాట కూడా వాళ్ళకి నచ్చినట్టే ఉంటుంది. అందరూ అంటారు, నువ్వు మాట్లాడే మాట చాలా అంటే చాలా మంచిగా ఉంటావు నువ్వు మాట్లాడుతూ అంటారు. అది దేవుడిచ్చిన వరం లాంటిది కదా, అదంతే అంటారు. నువ్వు మాట్లాడితే చాలా మంచిగా మాట్లాడుతావురా అంటారు. అది నాకు తెలీదు. నేనైతే అందరితోటి కొట్టిగా నాకు అనిపిస్తుంది, నేను కొట్టినట్టే మాట్లాడతాను. నా మాట చూస్తే ఒక తీయగా తీయగా అనిపిస్తుందంట, అది నాకు తెలీదు కొంత. కానీ బయట వాళ్ళు చూపించే ప్రేమ ఇంట్లో వాళ్ళు చూపించరండి. ఇంట్లో వాళ్ళు ఇంత ప్రేమ కూడా నాకు చూపించరు. నేను చిన్నప్పటి నుంచి నా ఫ్యామిలీ అందరికీ నేను కొంచెం కోపంగానే మాట్లాడతాను అనమాట. మా అమ్మ వాళ్ళ చెల్లెలు కానీ, మా అమ్మ వాళ్ళ అన్నయ్యలు కానీ చాలామంది అంటారు, నువ్వు ఎప్పుడు కొట్టినట్టే మాట్లాడుతావు, ఎందుకు నీకు ఇంత స్వార్థం ఎందుకు అని అంటారు. కానీ ఇదే స్వార్థం అప్పుడు ఎలా ఉన్నానో ఇప్పుడు కూడా అలాగే ఉన్నా. కానీ నేను ఎట్లా ఉన్నానో ఈ జనరేషన్ కూడా సేమ్ అట్లనే నడుస్తుందండి. ఇప్పుడు అంటారు మా వాళ్ళందరూ, నువ్వు ఎట్లా అప్పుడు ఉన్నావో ఇప్పుడు అట్లనే ఉన్నావు కాబట్టి ఈ జనరేషన్ నీలాగే ఉండాలి, ఇప్పుడు నీలాగే ఉండాలి అని అంటారు వాళ్ళు. ఎందుకు తెలుసా? మనకి ఎంత ఉండాలో అంతే ఉండాలి. మనలో ఉంటే నలుగురికి అంటే పేదోళ్ళకి ఇప్పుడు చూడండి, యూట్యూబ్ ఛానల్ నుంచి అయితే డబ్బులు వస్తున్నాయి. ఈ లైకుల కోసం, షేరింగ్ల కోసం వాళ్ళకి వీళ్ళకి దాన ధర్మాలు చేస్తున్నారు. ఒకప్పట్లో అడుక్కున్న వాళ్ళు కానీ రోడ్డు మీద అడుక్కుంటే రూపాయి ఏమంటే కూడా ఒక్క రూపాయి కూడా వేసేవారు కాదు, ఏ పో డబ్బులు లేవు అనేవారు. కానీ ఇప్పుడు లైకుల కోసం, షేరింగ్ల కోసం అరే పిలిచి మరి వీడియోలు తీసుకుంటూ మరి ఒక్క రూపాయి ఒక్క రూపాయి కనీసం ఆ వీడియోల వల్ల, షేరింగ్ వల్ల, లైకుల వల్ల, సబ్స్క్రైబ్ వల్ల వాళ్ళు రోడ్డు మీద ఉన్న వాళ్ళకి 4 రూపాయలు వస్తున్నాయి. 4 పూటలు 3 పూటలు అన్నం కూడా తింటున్నారు వాళ్ళు. నాకు ఒకటి నచ్చింది ఏంటంటే, యూట్యూబ్ ఛానల్ పెట్టిన కానించి ప్రతి ఒక్కరు రోడ్డు మీద వెళ్ళే ప్రతి వాళ్ళకి, కడుపు వాళ్ళకి లేని వాళ్ళకి కూడా రూపాయి ఇస్తున్నారు. ఎందుకు తెలుసా? వాళ్ళు మానవత్వం అయితే చచ్చిపోయింది. మానవత్వం అయితే ఈ సమాజంలో మానవత్వమే లేదు. కానీ వాళ్ళ షేరింగ్లు, లైకుల వల్ల వాళ్ళు పేదోళ్ళకి అనేది సాయం చేస్తారు. లైకుల కోసం, ప్రాపర్టీ కోసం, వాళ్ళ పేరు మంచి పేరు రావడం కోసం డబ్బులు ఇస్తున్నారు. ఓకే, నేను ఒప్పుకుంటాను. ఎందుకు తెలుసా? నాకు అది ఒకటి నచ్చింది ఏంటంటే, ఎలాగైనా సరే 3 పూటలు వాళ్ళు తింటున్నారు కదా, నేను చిన్నప్పటి నుంచి చాలా కష్టాల్లో నుంచి పుట్టి పెరిగాను. మేము కూడా ఎంతో కష్టాల్లో నుంచి పెరిగి వచ్చాము. ఆ పరిస్థితి నేను ఎప్పుడైనా హైదరాబాద్ వచ్చిన తర్వాత నేను చాలా బాధపడేదాన్ని. రోడ్డు మీద నడుచుకుంటూ లేకపోతే ట్రాఫిక్ జామ్లో వాళ్ళు వచ్చి పాపం పిల్లలు అడుగుతూ ఉంటుండే, నాకు చాలా బాధ అనిపించేది వాళ్ళని చూస్తే. ఇలాంటి వాళ్ళు ఇంకా ఉన్నారు సమాజంలో, పాపం ఈ ఎండకి వానకి పాపం అడుక్కుంటూనే ఉంటారు వాళ్ళు. కానీ వాళ్ళు చాలా అంటే చాలా వాళ్ళ లైకుల కోసం, సబ్స్క్రైబ్ల కోసం వాళ్ళు మూడు పూటలు తింటున్నారు. మీ అందరూ సపోర్ట్ వల్ల చాలామంది ఇంకా మీరు లైకుల కోసం, సబ్స్క్రైబ్ల కోసం పేదోళ్ళకి ఇంకా ముందుకు మీరు నడిపిస్తూ వాళ్ళకి మూడు పూటలు తిని పెట్టాలని నేను మనస్ఫూర్తిగా అడుగుతున్నాను. నిరుపేదాలు అంటే అది సమాజంలో బాగా పేదోళ్ళు కాదు, మరీ ఉన్నవాడు కాదు, మరీ లేనివాడు కాదు, ఏదో మన దాంట్లో సాయం కోసం హెల్ప్ చేస్తే చాలు. ఈ పరిస్థితి ఎవరికి రాకూడదు. ఎవరైనా మంచి వాళ్ళు కావచ్చు, చెడ్డవాళ్ళు కావచ్చు, కానీ వాళ్ళకి సహాయం చేస్తే మట్టుకి మనం చాలా హెల్ప్ఫుల్గా ఉంటాం. ఆ కష్టం ఏంటో అనేది మనకి తెలియకుండా వాళ్ళు ఉంటారు. వాళ్ళే మెరుగు. నిజంగా చెప్పాలంటే మాది పరిస్థితి అట్లనే ఉంటుండే తెలుసా. తిండికి లేకపోతుండే, ఏదో అట్లనే అట్లనే గడుపుకుంటూ వచ్చేవాళ్ళం మేము. కష్టాలు, బాధ్యతలు, పెళ్ళైన తర్వాత ఇక అన్ని కష్టాలు బాధ్యతలు. ఈ జనరేషన్లో అయితే మా పిల్లలకి ఆ కష్టాలు రాకూడదు, మాలాంటి కష్టాలు రాకూడదు అని నేను కువైట్ రావడం జరిగింది. ఈ కువైట్ వచ్చాను. మా పిల్లలు మంచి పేరుగా ఉంటే చాలు. అది ఈరోజైతే ఈ కష్టాలు కానీ ఇది పిల్లలకి ముందుగా మంచి మంచి నడకలు నడిపిస్తే చాలు, ప్రేమగా ఉంటే చాలు. కానీ ఈరోజు జనరేషన్లో మట్టుకు డబ్బే ఇంపార్టెంట్ అండి. మనకి ఏది ఎవ్వరు విలువ అనేది దేనికి ఉండదు. మనం కన్నీరు కారిస్తే కానీ, ప్రేమ కురిపిస్తే కానీ, వాళ్ళ దగ్గరికి అస్తమానం వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతే కానీ ప్రేమ చూపియరు వాళ్ళు. మన వెనకాల డబ్బు ఉంటేనే బంధువైనా, స్నేహితువైనా, బంధమైనా ఏదైనా. డబ్బు లేనిదే ఏమి చూడరు. ఒకప్పట్లో నాకు కూడా డబ్బు లేకపోతుండే, ఎట్లనో చూస్తుండే తెలుసా. ఇప్పుడు కూడా అట్లానే ఉన్నారనుకో. అందుకే నాకు మనసులో నాటుకుపోయింది ఒకటి ఏం తెలుసా, బాగా డబ్బు సంపాదించాలి. మానవత్వం అనేది ఎప్పుడో చచ్చిపోయింది. ఈ సమాజంలో మానవత్వం అనేది లేదు. అందుకే మీ అందరికీ ఏం చెప్తున్నాను తెలుసా, ఫస్ట్ ఫ్యూచర్ గురించి ఆలోచించండి.
ఫ్యూచర్ గురించి ఆలోచించిన తర్వాతే ముందడుగేయాలి. మనం డబ్బు ఉంటేనే బతకగలుగుతాం సమాజంలో. డబ్బు లేనిదే మనం సమాజంలో బతకడం చాలా కష్టం. ఒకడి దగ్గర మనం చేయి చాపి అడిగే కానుకుంటే మనం కష్టపడి ఎదురోళ్ళకి మనం ఈ సహాయం చేసినట్టే ఉండాలి, కానీ పక్కోడి దగ్గర మనం తీసుకున్నట్టు మట్టుకు ఉండకూడదు. ప్రతి ఒక్కరికి ఈ వీడియో ఎందుకు చేస్తున్నా తెలుసా? ఆ కష్టం విలువ అందరికీ తెలియడం కోసం. ఆ కష్టం బాధ్యత, ఆ బంధం అనేది నాకు తెలుసు కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఆ కష్టాలు ఎవరికి రాకూడదు. మీతో పాటు మీ పిల్లలకి ఆ జనరేషన్లో ఉండకూడదు. ఇప్పటి నుంచే మనం కష్టపడాలి. ఇప్పుడు సెల్ ఫోన్లు వచ్చిన కాడ నుంచి చాలా మనం బద్ధకాలు పెరిగిపోయినాయి మనకి, తెలుసా? ఎందుకు తెలుసా? ఎప్పుడు ఫోన్లోనే మునిగిపోతాం. పిల్లలకి ఫోనే, తల్లికి ఫోనే, తండ్రులకి ఫోనే, ఇంట్లో ముసలోళ్ళకి కూడా ఫోనే. ఇంక మనం ఏం సంపాదిస్తాం, ఎట్లా ఉంటాం సమాజంలో చెప్పండి? కొంచెం అవి తగ్గించండి. అవి ఒక్కసారి తగ్గించి మనం చేసే పనిలో ఒక్కొక్క రూపాయి మనం బాధ్యతగా నిలబెట్టుకుంటే చాలు, ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఉంటారు. మనకు పుట్టే పిల్లలు కూడా హ్యాపీగా ఉంటారు. ఇంకా పుట్టబోయే పిల్లలు కూడా ఇంకా హ్యాపీగా ఉంటారు. ఫ్యూచర్ గురించి ప్రతి ఒక్కరూ ఫ్యూచర్ గురించి ఆలోచించండి. మన ఫ్యూచర్ మంచిగా ఉంటేనే మన హ్యాపీగా ఉంటాం. ఇప్పుడు మనం కష్టపడకుండా ఇప్పుడు ఇంట్లో బద్ధకంగా ఉండి రేపొద్దున్న ఫ్యూచర్ గురించి ఆలోచించాలంటే, అప్పుడు సంపాదించాలంటే చాలా కష్టం, చాలా కష్టం. అందుకే ఇప్పుడు మనం కష్టపడాలి, రేపు హ్యాపీగా ఉండాలి. పిల్లలు చిన్నప్పుడే మనం కష్టపడాలి. పిల్లలు పెద్ద అయిన తర్వాత కష్టపడాలంటే మనం కష్టపడలేం. ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా నా వీడియో చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.